నువ్వెవడు అడగడానికి?
హ్మ్.
పార్టీని నమ్ముకున్నావా?
హ్మ్. మాట్లాడుకుంటూ.
నీ దగ్గర మనుషులు ఎవడున్నాడు?
హ్మ్.
నీ 10,000 15,000 ఓట్లు వస్తాయా?
హ్మ్.
మరి తెలంగాణలో ఏ ఓట్లు వస్తాయని ఇచ్చారు సీట్లు?
8. హ్మ్. హ్మ్.
8 ఇచ్చారు కదా, వాళ్ళు కనీసం డిపాజిట్లు తెచ్చుకోలేదు కదా, మరి వాళ్ళకి ఎట్లా ఇచ్చారు?
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆంధ్రాలో అభ్యర్థి కావాలంటే 15,000 ఓట్లు తెచ్చుకునేవాడు అయి ఉండాలా?
హ్మ్.
అక్కడైతే అక్కర్లేదా?
అక్కడేం అవసరం లేదు.
ఇదే ఎక్కడ వివక్ష? నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చి తెలంగాణ ఇదే పొత్తు పరంగా ఇంత దిగజారుడు రాజకీయం ఎక్కడన్నా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఓ పక్క నువ్వు బీజేపీతో ఉంటావు, ఇంకో పక్కన తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని అంటావు.
హ్మ్.
తేల్చు చెప్పు, తప్పేం లేదు.
హ్మ్.
నువ్వు తెలుగుదేశంతోనే ఉంటావా ఉండు, లేదా బీజేపీతోనే ఉంటావా ఉండు.
హ్మ్.
ఇది ఎక్కడ దరిద్రం? నేను వీళ్ళతోనే ఉంటాను వాళ్ళతోనే ఉంటాను అనేది.
అదే కదా! హ్మ్.
నువ్వు కాంగ్రెస్తోనూ బీజేపీతో ఉంటావా, లేదా కమ్యూనిస్టులతోనూ బీజేపీతో ఉంటావా?
హ్మ్.
ఇక్కడ కమ్యూనిస్టులతో జట్టు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, లేదా నువ్వు ఇటు తీసుకురాయాలని వెంటనే, అప్పటిదాకా నువ్వు మధ్యలో ఉండు, కానీ నువ్వు వెళ్ళిపోయి తెలుగుదేశంలో కూర్చుంటూ భారతీయ జనతా పార్టీ నేను పట్టుకొస్తానంటున్నావు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి ప్రాతిపదిక ప్రాక్టికల్గా?
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆయన చేస్తున్నటువంటిది ఫస్ట్ ఏంటి అంటే, అదేదో ఇతంది జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఒకటి ఉంటుంది, శక్తి అనుకుంటా, లోక రక్షకుడు, తెలుగుదేశం పార్టీ రక్షకుడు ఆయన, నారావారి కుటుంబ రక్షకుడు ఆయన, నందమూరి వారికి అండ, నారావారి కుటుంబ రక్షకుడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పాత్ర రక్షకుడు పాత్ర.
హ్మ్. హ్మ్. పోనీలే మంచిదే.
ఆయన చేస్తున్నటువంటి పనల్లా తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి తన శక్తియుక్తులన్నీ దారపోస్తున్నటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి కార్యకర్త.
హ్మ్. హ్మ్.
దానికోసం తనను నమ్మిన వాళ్ళని త్యాగం చేశాడు, తనని నమ్ముకున్నటువంటి వాళ్ళని త్యాగం చేశాడు.
హ్మ్.
రేపు పొద్దున తెలుగు